తెలంగాణలో ప్రభుత్వం మారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సుమారు వాటికి మనకు ఏదైతే ఎనిమిది ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు దాటింది, మూడు వందల రోజులు కావస్తుంది. ఈ మూడు వందల రోజుల ప్రభుత్వం చూసుకుంటే మనకు ఒక రకంగా చెప్పాలంటే మొదట్లో గత ప్రభుత్వం టీఆర్ఎస్ మీద ఆరోపణలు చేయడానికి సరిపోయింది. మేడిగడ్డ కుంభకోణము, తర్వాత గొర్రెల కుంభకోణం, తర్వాత టెలిఫోన్ ట్యాపింగు, ఇట్లా ఒకటి అనుకోటి వరదలో బురద రాజకీయాలు ఇవన్నీ అయిపోయినాయి. ప్రస్తుతము నడుస్తున్న ట్రెండ్ ఏమిటంటే హైడ్రా, మూసీ నది సుందరీకరణ లేకుంటే ప్రక్షాళన దీని మీద నడుస్తున్నది. ఈ రాజకీయాలను మించి వ్యక్తిగతమైన ఆరోపణలు, ప్రత్యారోపణలు, నోరు జారడాలు ఇవన్నీ చూస్తున్నాం. గత మూడు వందల రోజులుగా ఇటుపక్క అటుపక్క ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ కాకుండా అందరూ నోరు జారుతున్నారు. కారు జారితే వెనక్కి తీసుకోవచ్చు కానీ నోరు జారితే వెనక్కి తీసుకోరాదు. అందుకనే ఇవాళ కొండా సురేఖ వివాదం చిలికి చిలికి మొత్తం మీద ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ మీద పడ్డది. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు అందరూ ఖండన మండలం మొదలుపెట్టారు. జస్ట్ టాస్కింగ్ అని ప్రకాష్ రాజ్ గారు కూడా దాని మీద మంచి మా ఒక ట్వీట్ చేశారు. ఇవన్నీ చూస్తుంటే కొండా సురేఖ అన్నదేంది, దానికి ప్రతిగా జరుగుతున్న ఈ రామాయణం ఏంటిది చూడవచ్చు మనం. మొదటగా కొండా సురేఖను గురించి ఒక రఘునందన్ రావు గారు నూలు పోగులు నూలు పోగుల దండను ఒక సమావేశంలో ఆ ఎంపీ గారు రఘునందన్ రావు ఏ మంత్రి, రాష్ట్ర రాష్ట్ర మంత్రి, అట్లాగే ఉమ్మడి మెదక్ జిల్లా కూడా మంత్రి, ఆమె మనకు ఇన్ఛార్జి మంత్రి, దానిలో దండ వేశారని ఆ ఫోటోను ట్రోల్ చేసుకుంటూ ఒక దుర్మార్గమైన వ్యాఖ్యలు చేసుకుంటూ టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ సోషల్ వింగ్ విభాగం చేసింది అని ఆరోపణ. ఈ ఆరోపణ అంతవరకు చేస్తే బాగానే ఉండే. ఆరోపణ చేసుకుంటే వ్యక్తిగతంగా హరీష్ రావు ktr గారు బాధ్యతలు చేస్తూ ఈమె ఒక కంటతడి పెట్టుకుంటూ ఎవరైనా ఆడపిల్లకి ఏడుస్తే కొంచెం బాధ అనిపిస్తుంది కదా, కొండా సురేఖ ఆవేదనగా మాట్లాడింది. అంతవరకు బాగానే ఉంది. అట్లా స్క్రోల్ చేయడం ఎవరు చేసినా తప్పే. వెంటనే నష్ట నివారణ చర్యల్లో భాగంగా హరీష్ రావు మాజీ మంత్రి, ఆయన ఈ తప్పే, ఎవరు చేసినా తప్పే, బాధ్యులను శిక్షించాలి, నేను ఆడ ఒక ఆడ ఆడపిల్లగా ఆమెను గౌరవిస్తున్నాను, ఇది తప్పు అని చెప్పి హరీష్ రావు బేషరతుగా చెప్పేసిండు, తన పేరు ఉన్నా లేకున్నా. ఈలోపు అక్కడి సద్దుమణితే అయిపోయింది. కానీ ktr దీని మీద స్పందించలేదని ktr మీద పరుష వ్యాఖ్యలతో చేసుకుంటూ ktr మీద వ్యక్తిగత ఆరోపణలు konda Surekha చేసింది. అంతవరకైనా బాగానే ఉంటుండే. konda Surekha మనస్తత్వం మనకు తెలుసు, ఆమె ఆ పనితీరు కూడా తెలుసు. ఎన్నికల్లో అందరినీ బూతు భాషతో గతంలో ఉచ్చరించిన సందర్భాలు మనం చూసినాం. చాలామంది అసలు ఆ మహిళలు మాట్లాడాల్సిన భాష కాకుండా ఇతరులు మాట్లాడిన సందర్భం కూడా చూసాం మనం. కనుక అంతే తీవ్రంగా ఇప్పుడు మళ్ళీ ktr మీద వ్యాఖ్యానిస్తూ దాన్ని జతకలుపుతూ మరి కొందరు సెలబ్రిటీ జీవితాల్లో ఈయన వేలు పెట్టాడని, ఈయన కొన్ని టెలిఫోన్ ట్యాపింగ్ చేసి హీరోయిన్ను బెదిరించారని, రప్పించుకున్నారని ఈ మాట కూడా అన్నదాన్ని. ఆ మాట చెప్పడానికి కూడా సిగ్గేస్తుంది. అట్లానే మాదక ద్రవ్యాల అలవాటు కూడా కొందరు సినిమా హీరోయిన్లకు హీరోలకు చేశారని ఇట్లా తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఇప్పుడు దాని మీద ktr గారు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చారు. ఈ లోపు కనుక క్షమాపణ చెప్పకపోతే konda Surekha మీద పరువు నష్టం దావా వేస్తానని ప్రకటించారు. సరే, వీళ్ళిద్దరి మధ్యన మాట యుద్ధం నోరు జారడాలంటే వేరుంటుండే. అట్లాగే అంతే తీవ్రంగా ktr గారు కూడా జవాబు ఇచ్చారు. గతంలో బూతు పదజాలం వాడింది నేనా మీరా, మీరు గతంలో వాడిన పదాలు ఏమిటి అని ఉచ్చ అని ఆ ఉచ్చ నీచాలన్నీ ఎంచారు. అంటే మూత్రం గురించి కూడా మాట్లాడింది ఆమె అనే మాట మాట్లాడారు. ఇది బాగానే ఉంది ఇద్దరి మధ్యన పోరాటం. ఇద్దరి మధ్యన ఇప్పుడు దోనో లడైతో తీనొక ఫాయిదా కాదు, మూడవ నష్టపోతున్నారు. ఇప్పుడు ఇక్కడ వీళ్ళిద్దరి ఆరోపణలో సినీ రంగాన్ని మొత్తం తీసుకొచ్చారు. అందులో ముఖ్యంగా నాగార్జున కుటుంబానికి, అక్కినేని నాగార్జున ప్రముఖ సినీ నటుడు, ఆయనను కూడా ఆయన కుటుంబాన్ని కూడా లాగారు. దాంతో ఇప్పుడు ఆ కుటుంబం అంతా కూడా బయటకు వచ్చి చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒకటి, నాగార్జున కొడుకు కోడలు విడాకుల గురించి సమంత అఖిల్ గురించి మాట్లాడింది ఆమె, నాగ నాగ చైతన్య గురించి మాట్లాడింది ఒక మాట konda Surekha. దాంతో తప్పనిసరి సమంత స్పందించాల్సి వస్తుంది. అమ్మ, మీరు ఒక మంత్రి, గౌరవనీయ మంత్రి పదవిలో ఉన్నారు, మీరు దయచేసి దీని జోలికి పోకండి, వ్యక్తిగత జీవితాల్లోకి పోకండి అని చెప్పి ఆమె మాట్లాడిన సందర్భం చూసాము మాట్లాడిన సందర్భం చూసాము. దాంతోపాటు అక్కినేని అమల గారు కూడా ఇప్పుడు రంగంలోకి వచ్చారు. నాగార్జున రంగంలోకి రావాల్సి ఉంది. అంటే ఒక కుటుంబానికి బజారుకి ఇచ్చిన ఘనత ఇవాళ konda Surekha గారికి దక్కింది. నేనేమంటున్నానంటే సినిమా నటులు అందరూ అటువంటి వాళ్ళు కాదు, సినిమా నటులు అవమానించే క్రమం చేయొద్దు. ఇప్పటికే సినీ పరిశ్రమ హైదరాబాద్లో బలంగా ఉన్నది, చాలా మంచి పేరు ప్రఖ్యాతలతోనూ ఉన్నది, దాంతోపాటు ఆదాయం కూడా తెస్తుంది. ఒక వంక హైడ్రా, మరో వంక మూసీ సుందరీకరణ పేరు మీద రెండు మూడు లక్షల ఇల్లు కూలుతాయి అనే భయంతో ఇప్పటికే ప్రజలు చచ్చిపోతున్నారు. ఈ దశలో ఈ వ్యక్తిగత వివాదం కాస్త KTRని కార్నర్ చేయదలుచుకుంటే చాలా అంశాలు ఉన్నాయి. లడ్డు వివాదం తీసుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి బదనాం చేయదలుచుకుంటే ఇప్పుడు బౌన్స్ అయింది కదా, మొత్తం బూమరాంగ్ అయింది కదా. ఇక్కడ కూడా konda Surekha అద్దులు మీరు మాట్లాడి ఇవాళ konda Surekha వర్సెస్ ktr పోయి వాళ్ళ ఈ konda Surekha వర్సెస్ సినిమా రంగానికి వచ్చేసింది. అందుకని ఇవాళ సినిమా రంగం అంతా ఏకమవుతుంది. ఖచ్చితంగా konda Surekha ఈ విషయాల్లో వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాల్సి వస్తుంది. లేకపోతే సినిమా రంగం అంతా ఒకటే ఖచ్చితంగా konda Surekha మీద దాడి చేసే అవకాశం ఉంటుంది. దాడి అంటే మాటల దాడి కావచ్చు, రేపు ఇజ్జత్ దావా పెట్టడం కావచ్చు. ఇప్పటికే ktr నోటీసులు ఇస్తా అంటున్నాడు కనుక ఇట్లా చూసుకుంటే konda Surekha కొంత అదుపాజ్ఞలో పెట్టుకోవాల్సిన అవసరం ఉండే నోరు. గతంలో కూడా రాజకీయంగా చాలామంది మీద, గతంలో రేణుకా చౌదరి ఫైర్ బ్రాండ్ అనేవాడు. ఇప్పుడు ఫైర్ బ్రాండ్ అంటే అర్థం మారిపోయింది, అంటే బూతులు మాట్లాడితే ఫైర్ బ్రాండ్ అనే పరిస్థితి తయారైపోయింది. కనుక ఇక్కడ రెండు గమనించాలి ఏంటంటే konda Surekha ఇప్పుడు మొత్తం తేనెటీగ తుట్టెను కదిలించారు, తెట్టెను కదిలించారు. కదిలించడమే కాకుండా ఇవాళ నాగార్జున కుటుంబం నుంచి అందరూ వివరించుకోవాల్సి వస్తుంది. చివరికి ఇది ఢిల్లీ దాకా పంచాయతీ పోయింది. ఎందుకంటే మీ మంత్రులు ఇట్లా మహిళల పట్ల వ్యాఖ్యానిస్తున్నారు, సినీ రంగం అంటే పూర్తిగా బూతు అనే పరిస్థితి తీసుకొస్తున్నారు అని చెప్పి రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీకి మా మన అక్కినేని అమల వినతి పత్రం అంటే మెసేజ్ పంపిన సందర్భం కూడా చూస్తున్నాం మనం. ఇట్లా చూసుకుంటే ఇవాళ ఒక్క కొండా సురేఖ ఇంత పెద్ద వివాదానికి కారణమైంది. Konda Surekha Vs KTR రాజకీయంగా ఎన్ని మాట్లాడుకున్నా ఏం కాదు, కానీ ఇప్పుడు రాజకీయంగా పోయి సినిమా రంగానికి ఆపాదించడం వల్ల, మొత్తం మహిళా లోకానికి ఆపాదించడం వల్ల ఇటుపక్క మహిళా లోకం కూడా అంటుంది కదా, కొండా సురేఖ బేషరతుగా క్షమాపణ చెప్పాలని సత్యవతి రాథోడ్ కానీ, కవిత మాలోతు కవిత కానీ, ఇటుపక్క బీఆర్ఎస్ వాళ్ళు కూడా దిగారు. ఇదంతా కారణం ఏంటంటే చిన్న పొరపాటు, చిన్న ఏదో మనకు ట్రోలింగ్ వల్ల మొత్తం అంతా తినట్టుగా నిలిచినట్టయింది. ఇప్పుడు మరొక వివాదం, దీంట్లో వివాదంలో వివాదం మనకు జగ్గారెడ్డి ఆయన మాట్లాడుతున్నారు, కొండా సురేఖ రెచ్చగొట్టారు, రెచ్చగొడితే ఇంత రెచ్చిపోతారా అంటే ఎట్లా అయిందంటే ఒకరినొకరు సమర్థించుకునే క్రమంలో రాజకీయ పార్టీ నాయకులందరూ ఇష్టానురీతిగా మాట్లాడుతున్నారు, నోరు బురదగా చేసుకుంటున్నారు. నోరు ఫినాయిల్తో కనుక్కోవడం కేసీ ktr అంటే ఫినాయిల్ కాదు యాసిడ్ పోసే కల కడగాలని చెప్పి ఇంకొక మహిళా నాయకులు అంటున్నారు. అంటే ఇది ఎక్కడికి పోతుంది అంటే చివరికి తెలంగాణ పరువు ప్రతిష్టకు సంబంధించిన అంశంగా మారుతున్నది. సీతక్క విషయంలో ఇప్పటిదాకా రాలేదు, కానీ ఈ కొండా సురేఖని వెనుక వచ్చే వెనుక వేసుకునే విషయానికి వచ్చే కల్లా అదే అవుతుంది ఇట్లాగే. అంటే కాంగ్రెస్ మంత్రులు ఎవరికి వారే యమునా తీర ప్రవర్తిస్తున్నారా, ఎవరు ఎవరిని ట్రోల్ చేద్దాం అనుకుంటున్నారు, ఎవరు ఎవరిని కార్నర్ చేద్దాం అనుకుంటున్నారు, చివరికి అందరూ కలిసి వారికి వారే వారు తీసుకున్న గోతిలో వారే పడతారా అనేది చూడాలి. ఈ వివాదం ఇక్కడికే సద్దుమణితే బాగుంటుంది. దీన్ని ఇంకా పెంచి పోషించి అనవసరంగా సినీ రంగాన్ని కూడా దించి ఇందులోకి రాజకీయాలకు సినీ రంగాన్ని లాగి మహిళలను, ముఖ్యంగా పరువు గల మహిళలను కూడా లాగడం వల్ల, వ్యక్తిగత విషయాలను బయటపెట్టడం వల్ల, ఒకరినొకరు వ్యక్తిగతంగా తిట్టుకోవడం వల్ల ఏమీ లాభం ఉండదు. చివరికి ఇద్దరు నష్టపోతారు, అందరూ నష్టపోతారని గమనిస్తే మంచిది. నమస్కారం.